గోరు చిక్కుడుకాయ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు గింజలు ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై చేసుకుని మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, 4 పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ గోరు చిక్కుడుకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. బాగా మగ్గాక కారం వేసుకుని కలుపుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.